స్కీమ్స్ వస్తున్నాయి కదా ఆసరా కానీ లేకపోతే అమ్మఒడి పింఛన్లు ఇటువంటి మీ గ్రామస్తులకు అందరికీ అందుతున్నాయా అందుతున్నాయి సార్ ఆసరా అందుతుంది పెన్షన్ అందుతుంది ఏమో కూడా అనుకోండి పిల్లలు ఏదో పిల్లలు చదివించుకోవడం కానీ ఏ చెయ్యత నలభై సంవత్సరాలు కానీ ఏదో వ్యాపారం చేసుకోవడం ఏదో పెట్టుబడి చేస్తున్నారు సార్ పెన్షన్ పెన్షన్లు అయితే కొంతమంది ఫస్ట్లో వేసుకుంటున్నారండి కొంతమంది వ్యవసాయ పెట్టుకుంటున్నారు ఇక్కడ ప్రభుత్వం మాకు పెన్షన్ ఇచ్చేటప్పుడు గడతూరు మా గడతూరు గ్రామ పంచాయతీకి వెళ్ళి నుంచి ఎన్ని కిలోమీటర్లు ఇక్కడ నుండి సుమారు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది సార్ ఎలా వెళ్ళే వాళ్ళు మీరు ఇక్కడ నుంచి ఇక్కడ నుండి అందరూ అంటే గ్రామానికి ఎంత మంది పెన్షన్ ధరలు ఉన్నారైతే అంత మంది కలిసి నడిచి వెళ్ళే వాళ్ళం నడిచే ఇంకా వేరే మార్గం వేరే మార్గాలు మరి ముసలి వాళ్ళు అయితే ముసలి వాళ్ళు కూడా నడిచి వెళ్ళే వాళ్ళం నడిచెళ్ళాల్సి మరిచెళ్ళాల్సిన మార్గం వేరే ఎటువంటి అవకాశం లేదు అన్ని కష్టాలు పడి తెచ్చుకున్నారు ఉదయం ఆరు గంటలకు వెళ్తే సాయంత్రం మూడు నాలుగు గంటలకు వస్తుంది సార్ సెక్రటరీ పడుతుంది అక్కడ నుండి జీమాల్ నుండి సెక్రటరు గడతుల్లో గ్రామ పంచాయతీలో తొందరగా వస్తే మూడు నాలుగు గంటలు పట్టేది సార్ ఇప్పుడు తొందరగా రాకపోతే ఐదు ఆరు గంటలు పడుతుంది సార్ వచ్చేది రావడానికి ఓకే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీకు పెన్షన్లు ఎట్లా వస్తున్నాయి ఈ ప్రభుత్వంలో అయితే మాకు గ్రామంలోనే పెన్షన్ వాలంటీర్ ద్వారా గ్రామంలోనే పెన్షన్ వస్తు తెచ్చి ఇస్తున్నారు సార్ ఇంటికైతే తెచ్చిస్తున్నారు ఎన్ని గంటలకు ఇస్తున్నారు మాకు పెన్షన్ అయితే ఎనిమిది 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 నెరకి